కన్నయ్య నాయుడు సీన్లోకి వచ్చారు. కన్నయ్య నాయుడు సూచనలతోటి గేట్ని రిపేర్ చేసే ప్రయత్నాలను మొదలుపెట్టింది ప్రభుత్వం. ప్రకాశం బ్యారాజు ప్రస్తుతము పదిలంగానే ఉంది, ప్రకాశం బ్యారాజు బాగానే ఉంది, గేట్లు ఇంకొక 20 ఏళ్ళు ఎటువంటి ఇబ్బంది లేకుండా పనిచేస్తాయని చెప్పేసి ఆ నిపుణుడు చెప్తున్నాడు. గేటు కౌంటర్ వెయిట్ దెబ్బతిందని కొందరు, పిల్లర్లు దెబ్బతిన్నాయని ఇంకొందరు, ఇలా ఏవేవో మాట్లాడుతూ వచ్చారు. కానీ ఈ నేపథ్యంలో ప్రకాశం బ్యారాజీ భద్రతపై కొందరు అనుమానాలను వ్యక్తం చేశారు. ఇంజనీరింగ్ నిపుణులు దీని గురించి ఏమన్నారో ఒక్కసారి చూద్దాం. ఆల్రైట్, గేటు బోట్లు ఢీకొనడంతో ఓ గేటు కౌంటర్ వెయిట్కి డ్యామేజ్ అయిన విషయం చూసాము. 15 రోజుల్లోపు ఆ గేటు మరమ్మతులు పూర్తి చేస్తాము అంటున్నారు. బోటు ప్రమాదంతో బరాజుకి ఎలాంటి డ్యామేజు జరగలేదని, కౌంటర్ వెయిట్ మాత్రమే ధ్వంసమైందని చెప్తున్నారు కన్నయ్య నాయుడు. మరింత సమాచారం మా అసోసియేట్ ఎడిటర్ ఈశ్వర్ అందిస్తారు. Let's see.
Barrage పైన కన్నయ్య నాయుడు గేట్ల ఎక్స్పర్ట్ విజిట్ చేస్తున్నారు. ప్రస్తుతం మనతో ఆయన ఉన్నారు. సార్, ప్రధానంగా ఎట్లాంటి పరిస్థితి ప్రస్తుతం నెలకొని ఉంది సార్?
ఇక్కడ ఏం లేదండి, బాగానే ఉన్నాయి అన్నీ. కౌంటర్ వెయిట్లు 2 పోయింది బోట్లు కొట్టిన దానివల్ల. దాన్ని రీప్లేస్ చేసేదని డిజైన్ ఇచ్చినాం. అవి రెడీ చేసి చేస్తాం. కౌంటర్ వెయిట్ లేకుండా కూడా ఇక్కడ నీళ్లు తగ్గిపోయినాయంటే గేట్లు క్లోజ్ చేసేదానికి స్కీమ్ ఇచ్చాను, అదేం ప్రాబ్లం లేదు.
కానీ మొన్న మీరు చెప్పారు సార్, అంటే తుంగభద్ర జరిగిన తర్వాత ఇంకా కొన్ని అంటే 70కి ముందు కట్టిన ప్రాజెక్టుల్లో కొంత ఇబ్బంది వాతావరణం నెలకొంది ఉందంటే.
వాతావరణం అంటే ఇక్కడ స్టాప్ లాగులు లేవు, కానీ గేట్లు బాగున్నాయి.
అవును
202లో మార్చిచ్చాను, ఇంక 20 ఏళ్ళు పనిచేస్తుంది, ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు బోట్లు కొట్టకపోయింటే అసలు ప్రాబ్లమే లేదు మీకు.
సార్.
ఈ బోట్లు కొట్టిన దానివల్ల కౌంటర్ వెయిట్ ఇరిగింది కదా, చూశారు కదా, అవి రీప్లేస్ చేయాలి.
ఏ సార్ ఒకసారి చూపించరా సార్?
అది ఇక్కడ ఒకటి బెండ్ అయింది చూడండి, అది వచ్చి దీన్ని తగులుతా ఉంది చూడండి.
ఇక్కడ ఇదే కదా బోట్,
అలా అక్కడ చూడు, అది తీసేయాలి.
ఈ గేటుకు తగులుతుంది.
అక్కడ పగిలిపోయింది చూడండి, అది అక్కడ చూడండి, ఆ దీనిలో పోయింది.
అటు సైడ్. సో ఎట్లా సార్ దీన్ని ఇప్పుడు తీసేయడానికి? దీనివల్ల అంటే గేట్స్కి ఏమన్నా ఇబ్బంది అయిందా?
అది మాకు అది పైకి పోయి లాకింగ్ చూపిస్తున్నాం, వాళ్ళకి చూపిస్తాం మేము మెథడ్.
గేట్స్కి మళ్ళీ వాటిని రీకన్స్ట్రక్ట్ చేయాలంటే యథావిధిగా పెట్టాలంటే ఏం చేయాల్సి ఉంటుంది సార్?
మేము మెథడ్ ఇచ్చినాను అప్పుడే, ఫ్యాబ్రికేషన్ డ్రాయింగ్ వేస్తున్నారు.
ఎప్పటి లోపల అవుతుంది సార్ అది?
అదే అయితే 15 రోజులు ముందు చేసేదాన్ని ట్రై చేస్తున్నారు.
ఈ లోపు అంటే వాటర్ వెళ్ళిపోతుందేమో కదా.
వెళ్దు కౌంటర్ వెయిట్ లేకుండా తెస్తాం.
కౌంటర్ వెయిట్కి 15 డేస్ దాకా పడుతుందా?
కౌంటర్ వెయిట్ ఓన్లీ గేట్ ఎత్తేదానికి కావాలి, కౌంటర్ వెయిట్ లేకుండా గేట్ దించేదానికి మెథడ్ ఇస్తున్నాం. ఇప్పుడు చూడండి, ఇది పడిపోయింది కదా, ఇది తీయాలి.
ఇది సార్, ఇది పిల్లరా?
ఇప్పుడు మేము గేట్ మీద చూడండి, గేట్ మీద ఉంది, అది తీయాలి.
ఇది తీయాలి.
అవును, గేట్ కౌంటర్ వెయిట్ తీయాలి.
అవును సార్. అంటే మళ్ళీ కొత్త కౌంటర్ వెయిట్ చేయాల్సిన అవసరం ఉంటుందా?
అది కొత్త కౌంటర్ వెయిట్ వేసి మళ్ళీ గేట్ ఆపరేషన్కే కావాలి మాకు.
అవును.
ఇప్పుడు క్లోజ్ చేసేదానికి అక్కర్లే.
ఇంత ఫ్లడ్ ఉంది కదా, ఇంత ఫోర్స్ ఉంది కదా, ఇట్లాంటి సమయంలో సాధ్యమా? ఎందుకంటే మీరు ఎక్స్పర్ట్, మీ మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ అందరికీ ఉంటాయి.
అవుతుంది అవుతుంది అవుతుంది.
అదేం ప్రాబ్లం లేదు.
ఎంత క్యూసెక్ల వరకు అంటే దాదాపు ఇప్పుడు 8 లక్షల పైన క్యూసెక్లు ఉన్నాయి. ఈ ఫోర్స్తో అవుతుందా లేకపోతే ఎంత క్యూసెక్ల వాటర్ వరకు?
5కి వచ్చినప్పుడు దించుతాం. మనకు స్టోరింగే కదా కావాల్సింది. 5 లక్షలు డిశ్చార్జ్ ఉండేటప్పుడు దించుతాం.
సో ఈ లోపు ఏమన్నా ప్రమాదం ఉండే అవకాశం ఉంటుందా దీనివల్ల?
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదండి, చూశాను కదా.
ఇప్పుడు జరిగిన పరిణామం వల్ల ఏం ప్రమాదం ఉంది? ఎగ్జాక్ట్గా జరిగింది బోటు గుద్దుకోవడం వల్ల పిల్లర్కి డ్యామేజ్ అయింది అంతేనా?
ఆ పిల్లర్ కాదు, కౌంటర్ వెయిటే డ్యామేజ్, పిల్లర్ ఏం లేదు. అదే
కౌంటర్ వెయిట్ డ్యామేజ్ అయింది, దాన్ని ఆల్టర్నేటివ్ మీరు వేరే చేస్తున్నారు.
వేరే చేసాం, మెటల్తో చేస్తున్నారు. అది భిన్న క్విక్గా అవుతుంది, అది చేస్తున్నాము.
ఒక వారం పట్టొచ్చు సార్, మీరు 15 డేస్ అంటున్నట్టున్నారు కదా.
వారం అంటున్నాం, చూస్తాం. ఇంకా రాలేదు వాళ్ళు కాంట్రాక్టర్, వస్తే దాన్ని బట్టి చేస్తాం.
సో ఇంకొక ప్రాజెక్ట్ డౌన్ స్ట్రీమ్లో ఇంకొక బ్రిడ్జ్ కట్టాలన్న ఆలోచన కూడా ప్రభుత్వం చేస్తుంది కదా, దానివల్ల
డౌన్ స్ట్రీమ్లో ఉంది, అప్ స్ట్రీమ్లో కూడా ఉంది. అవి ఇప్పుడు
చోడవరం దగ్గర అప్ స్ట్రీమ్లో ఉన్నట్టుంది.
ఇక్కడ ఉంది, వైకుంఠపురం దగ్గర ఇక్కడ ఒకటి ఉంది డౌన్ స్ట్రీము.
అవును సార్.
అవి కూడా ప్రపోజల్లోనే ఉన్నాయి ఇంకా. అవి రూపొందుకుంటే
వాటి వల్ల అంటే ఇబ్బంది ఉండదు సార్ వాటి వల్ల దీనికి ఏమన్నా?
ఏం లేదు, ఏం లేదు. ఇది దీని మీద లోడ్ తగ్గిపోతుంది అది వస్తే, అందువల్ల మీకు ఇంత ఇంపాక్ట్ ఉండదు ఇక్కడ.
ఎగ్జాక్ట్లీ, ఎందుకంటే 70sకి ముందు కట్టిన ప్రాజెక్టుల మీద లోడు ఎక్కువ ఉన్నట్టు. సో స్టాప్ లాక్ గేట్స్ కూడా లేవు కాబట్టి దీని మీద లోడ్ తగ్గించాల్సిన అత్యవసర పరిస్థితి కూడా ఉందనుకోవచ్చా?
అవును ఉంది, అంది. దానికి స్టాప్, కొత్త వాటికి స్టాప్ లాగ్స్ పెడతాం.
కొత్త వాటికి ఉంటాయి కదా సార్.
సో ఎలాంటి సమస్య లేదు, తొందరలోనే సెటిల్ చేస్తాము అంటున్నారు కన్నయ్య నాయుడు. కన్నయ్య నాయుడు తుంగభద్రకి మొన్న గేట్ కొట్టుకుపోతే స్టాప్ లాక్ పెట్టింది కూడా ఆయనే. రెండు తెలుగు రాష్ట్రాలకి ఒక అద్భుతమైన ఇరిగేషన్ ఇంజనీరింగ్ నిపుణుడు ఆయన. ఈ గేట్లను పెట్టింది కూడా ఆయనే. గతంలో పెట్టి ఇంకా 20 ఏళ్ళు ఇవి ఏమీ ప్రాబ్లం లేదు పనిచేస్తాయని చెప్పి భరోసా ఇస్తున్నారు. ఇప్పుడు కూడా ఆయన్నే పిలిపించింది ప్రభుత్వము. ఒక 15 డేస్లోనే దాన్ని ఫిక్స్ చేస్తామని చెప్పి చెప్తున్నారు Kannaiah Naidu. Hats off to him.